అమరావతి రాజధానిలో రాణి రుద్రమదేవి కాలం నాటి చారిత్రక ఆనవాళ్లు అనేకం ఉన్నాయి. ప్రస్తుతం మనం ఒక ముఖ్యమైన గ్రామం మల్కాపురం. ఈ మల్కాపురంలోని ప్రధానమైన రహదారి ఇది. ఈ రహదారి మనకి అమరావతి టెంపుల్ నుంచి విజయవాడకు వెళ్ళే ప్రధానమైన రహదారి. అదేవిధంగా రాజధానిలోని మనం E9 రహదారిని కూడా చూస్తూ ఉన్నాం. ఈ జంక్షన్లోని మనకి ఈ రైట్ సైడ్ ఉండేదే ఈ ఆలయం. ఇక్కడ ఒక విశ్వేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఆలయం అయితే ఉంది. దీన్ని దాదాపుగా రుద్రమదేవి తండ్రి గణపతి దేవుడు 1261-62 కాలంలో నిర్మించాడని చెప్తారు. ప్రస్తుతం మనం ఆ ఆలయానికి వెళ్ళే ఈ చిన్న మార్గం, ఈ ఆలయం అంతా కూడా ఈ చుట్టుపక్కల ఇళ్ల మధ్యలో ఉంటుంది. దాదాపుగా పూర్తిగా శిథిలమైపోయిన ఈ ప్రాంతాన్ని గతంలో పిచ్చుకల గూళ్ళు అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత ఎప్పుడైతే రాజధాని ఇక్కడ ప్రకటించిన తర్వాత ఈ మల్కాపురంలోని ఆలయం యొక్క బయటపడింది. పూర్తిగా మట్టితో కప్పబడిన ఈ ఆలయాన్ని కూడా మట్టి అంతా తొలగించిన తర్వాత ఆలయం అయితే బయటపడటం జరిగింది. తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టాలని చెప్పి స్థానికులు కూడా కోరుతున్న నేపథ్యం అయితే ఉంది. ఎంతటి పురాతన ఆలయం అంటే దాదాపు 800 ఏళ్ల క్రితం గణపతి దేవుడు తన వద్ద ప్రధాన సలహాదారుడుగా ఉన్న విఘ్నేశ్వర శివాచార్య యొక్క సలహా మేరకు ఈ విశ్వేశ్వర ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తారు. ఇది మొత్తం కూడా చాలా పెద్ద ప్రాంగణంలో ఉండేది. అయితే అనంతర కాలంలో శిథిలావస్థకు చేరుకుంది. అనేక మంది గుప్త నిధుల కోసం కావచ్చు, ఇతర విధ్వంసాలకి ఈ ఆలయం అంతా కూడా గురైంది. ప్రస్తుతం మనం ఆలయం ఏదైతే గర్భాలయం మాత్రమే మిగిలి ఉంది, మిగతాది మండపం కావచ్చు, మహామండపం కావచ్చు, ఇక్కడ ఉన్న ఇతర ఏదైతే నిర్మాణాలన్నీ కూడా పూర్తిగా కూలిపోయి శిథిలమైన పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర ఎంత ఉంది, ఎంత ప్రసిద్ధి చెందింది అనేది ఈ నిర్మాణ శైలిని బట్టి మనం ఒక అంచనాకి రావచ్చు. నిర్మాణ శైలి కూడా పూర్తిగా కాకతీయుల కాలం నాటి నిర్మాణ శైలి ఉంటుంది. రుద్రమదేవి నిర్మించినట్లుగా దీనికి సంబంధించిన అంటే గణపతి దేవుడు ఏదైతే తన పదవీ కాలంలో నుంచి దిగిపోతూ రుద్రమదేవికి రాజ్యాన్ని అప్పగిస్తూ పట్టాభిషేకం చేసిన క్రమంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా కూడా చెప్తారు. మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం ఆలయం నాటి ఏదైతే దాదాపుగా 700 క్రితం నాటి ఆలయం యొక్క ఆనవాళ్ళు ఇది మొత్తం కూడా బహిరంగంగా బయట మాత్రం ఉన్న ఈ ఆలయం మనం వస్తూ వీటిని కూడా చూడొచ్చు. ఇక్కడ శిల్పాలు కావచ్చు, ఆ కాలం నాటి పనితీరు కావచ్చు, పూర్తిగా ధ్వంసమైపోయి మొత్తం ఏదైతే బహిరంగంగా ఉన్న ఆలయం మొత్తం కూడా కూలిపోయింది. ఆ కూలిపోయిన యొక్క ఆనవాళ్ళన్నింటినీ కూడా కొంత మేరకు కాపాడుకుంటూ ఈ ఆలయం యొక్క స్ట్రక్చర్ని, ప్రస్తుతం ఉన్న స్ట్రక్చర్ని అయితే గత వందల కాలం నాటి నుంచి కూడా ఈ గ్రామస్తులు కాపాడుకుంటూ వచ్చారు. అంటే ప్రధానంగా 1261-62లో ఈ ఆలయాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా 1262లో మార్చి 5వ తేదీన ఇక్కడ ఉన్న ఒక శాసనం ప్రకారం రుద్రమదేవి పట్టాభిషిక్తురాలైంది. ఆ పట్టాభిషిక్తురాలైన సమయంలోనే ఇక్కడ గుడి కూడా ప్రతిష్ట జరిగిందని చెప్పొచ్చు. ఇప్పటికీ ఈ ఆలయం యొక్క బయట ఈ ఏదైతే మనం ఇక్కడ స్తంభాలు కనిపిస్తూ ఉన్నాయో వీటన్నిటినీ కూడా పూర్తిగా ధ్వంసమైన తర్వాత తీసుకొచ్చి వీటన్నిటిని కూడా ఇక్కడ పేర్చి వాటి ఒక ఆలయం రూపంలో మాత్రం దీన్ని కొనసాగిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చారిత్రక ఆనవాళ్ళుగా మనం ఇక్కడ చూసినట్లయితే చాలా కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాకతీయుల కాలం నాటి శిల్ప చాతుర్యంతో పాటు ఇక్కడ ఏదైతే ఆనాటిగా మనం ఆర్కిటెక్చర్గా చెప్పుకున్న దగ్గర ఎందుకు ఇవన్నీ కూడా మనకి ప్రత్యక్ష నిదర్శనాలుగా ఇప్పటికీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఆలయం చుట్టుపక్కల చాలా పెద్ద ఎత్తున కూడా ఆలయం మొత్తం కూడా ప్రాంగణం వందల ఎకరాల్లో విస్తరించి ఉంది. ఒక రకంగా రుద్రమాంబాపురంగా కూడా ఈ మల్కాపురాన్ని పిలిచేవారు. రుద్రమాంబాపురం పేరుతోనే ఇక్కడ ఒక పెద్ద రాజధానిగా కూడా పరిపాలనా ప్రాంతంగా కూడా ఉండేది అనేది మనకి చరిత్రకారులు చెప్తున్న నేపథ్యం ఉంది. అయితే మనం ఇక్కడి నుంచి ఇదంతా ఇప్పుడు ప్రస్తుతం ఆలయం బయట ఏ విధంగా ఉందో చూసాము. అదేవిధంగా ఆలయం లోపల మాత్రం రాణి రుద్రమదేవి కాలం నాడు ఎవరైతే ఎక్కడైతే మనకి ఆ పానవట్టాన్ని నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించారో ఇప్పటికీ కూడా దాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ ఇంకా కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఇక్కడున్న ఈ ఆలయం పేరు మాత్రం పూర్తిగా పార్వతీ సమేత నాగలింగేశ్వర స్వామిగా ఈ ఆలయాన్ని పిలుస్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూస్తున్నది కూడా ఆలయానికి ఎదురుగా మనకి ఇక్కడ కాలభైరవ స్వామి విగ్రహంగా దీన్ని చెప్తా ఉన్నారు. ఇక్కడ నుంచి మనం ఆలయం లోపలికి కనుక వెళ్తే ఆలయం లోపల ఇంకా మనకి పానవట్టం, అదేవిధంగా శివలింగం ఉన్నది కూడా పూర్తిగా కనిపిస్తూ ఉంది. ఆనాటి స్ట్రక్చర్ మనకి ఇన్నర్గా ఏదైతే లోపల దేవాలయాన్ని చూసినప్పుడు మాత్రం మనకి ఖచ్చితంగా కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పూర్తిగా ఏదైతే మనం అక్కడున్న ద్వారాన్ని కూడా చూడవచ్చు. ద్వారం కూడా ఇక్కడ చాలా పెద్ద చాలా పెద్ద ఎత్తున కూడా మనకి ఇక్కడ ద్వారం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆ చారిత్రక నేపథ్యం ఉన్న ఆనాటి శిల్పాలకు సంబంధించినవన్నీ కూడా పూర్తిగా మనకి కనిపిస్తున్నది మనం ఇక్కడ చూడవచ్చు. 1261-62లో దీన్ని నిర్మాణం మొదలుపెట్టిన తర్వాత మహారాణి ఎప్పుడైతే పట్టాభిషిక్తమైందో రుద్రమదేవి, అప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని కూడా చెప్తారు. దీన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలి, అభివృద్ధిలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఎంతో విలువైన కాకతీయుల కాలం నాటి ఆనవాళ్ళుగా చెప్పొచ్చు. ఎందుకంటే మల్కాపురంతో పాటు పక్కనే మనకి ఉద్దండరాయనిపాలెం అనే ఊరు కూడా ఉంది. ఈ ఉద్దండరాయనిపాలెం అనే ఊరికి కూడా ఒక నేపథ్యం ఏంటంటే అక్కడ ఉద్దండు అనే కాకతీయుల సేనాని విడిది చేశాడని, అందుకని దాన్ని ఉద్దండరాయనిపాలెం అని కూడా అంటారు. అందుకనే ప్రస్తుతం మనం ఇక్కడ చూసిన ఆలయం ఏదైతే గర్భాలయం మాత్రమే మిగిలి ఉంది. ఇక్కడ నుంచి గర్భాలయం నుంచి దాదాపుగా ఎదురు వరకు చూసుకున్నట్లయితే మండపం, మహామండపం, అదేవిధంగా ఒక శాసనం కూడా ఉంటుంది. ఆ శాసనం తర్వాత మనకి ఒక కోనేరు వస్తుంది. ఆ కోనేరు వచ్చిన నేపథ్యాన్ని కూడా మనం చూసినట్లయితే ఇది మొత్తం కూడా ఒక పెద్ద ఆలయ ప్రాంగణం. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రస్తుతం మనం ఉన్న ఒక చిన్న గర్భాలయం మాత్రమే మిగిలి ఉంది. మిగతాదంతా కూడా కాలగర్భంలో కలిసిపోయింది. అయితే చరిత్రకు సజీవంగా సాక్ష్యంగా చెప్పదగే శాసనం, శిలాశాసనం, రుద్రమదేవి నిర్మించిన ఏర్పాటు చేసిన శిలాశాసనం ఉంటుంది. ఆ శిలాశాసనానికి ముందుగా మనకి కొద్దిగా కోనేరు కూడా ఉంది. ఆ రెండింటిని కూడా ఇప్పుడు వెళ్ళి వాటిని కూడా పరిశీలిద్దాం. రాణి రుద్రమదేవి పట్టాభిషిక్తమైన సమయాన్ని 1262 మార్చి 5గా కూడా ఆ చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఆ విధంగా కూడా గుర్తించారు. అయితే అందుకు సంబంధించిన ప్రధానమైన ఆధారం ఆనవాళ్లుగా చెప్పదగిన ఈ ఏదైతే ఈ శాసనం ఉందో ఇది ప్రస్తుతం మనకి ఇక్కడ మల్కాపురంలోనే ఉంది. మల్కాపురంలో మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక పెద్ద శాసనం. ఇది చాలా 14 అడుగుల ఎత్తులో దాదాపుగా 3 అడుగుల వెడల్పుతో ఉన్న ఈ రాతి మీద ఆ శాసనాన్ని కూడా చెక్కడం జరిగింది. ఈ శాసనానికి ప్రధానంగా రాణి రుద్రమదేవి కాలం నాడు ఏదైతే పట్టాభిషిక్తం జరిగిందో ఆ పట్టాభిషిక్తం జరిగిన క్రమంలోనే ఈ శిలాశాసనాన్ని కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా 220 లైన్లు మొత్తం మనకి ఈ వైపు నుండి చూసుకున్నట్టయితే ఇది తూర్పు భాగం. తూర్పు వైపు కూడా మనకి ఇక్కడ ఏదైతే నాగేంద్ర ఆకారం కనిపిస్తూ ఉంది, అదేవిధంగా దాని కింద ఈ శాసనం ఉంది. అదేవిధంగా మనం ఈ వైపు కనుక ఉత్తరం వైపు కనుక వెళ్తున్నట్టే ఈ శాసనానికి ఉత్తరం వైపును కూడా దాదాపు మనకి పూర్తిగా తెలుగులో ఉన్న ఒక శాసనం యొక్క ఆనవాళ్లు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇది ఉత్తరం వైపుతో పాటు పడమర వైపు కూడా ఈ యొక్క శాసనాన్ని పూర్తిగా చెక్కారు. ఏదైతే పట్టాభిషిక్తమైన కాలంతో పాటు గణపతి దేవుడు తన మొత్తం కూడా దిగిపోతూ పదవిల నుంచి దిగిపోతూ ఏదైతే రుద్రమదేవిని పట్టాభిషిక్తం చేస్తున్నప్పుడు ఈ శాసనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కూడా ఒక యూనివర్సిటీ, వైద్య యూనివర్సిటీ లాంటిది ఉండేదని కూడా చెప్తా ఉన్నారు. ఈ మొత్తం చారిత్రక ఆనవాళ్లకు సంబంధించి ఇదంతా కూడా ఎంతో పురాతనమైన ప్రసిద్ధి చెందిన ప్రాంతంగా కూడా చరిత్రలో వెలుగొందింది. ప్రస్తుతం ఇక్కడ ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఈ చారిత్రక ఆనవాళ్ళన్నింటిని కూడా కాపాడాలని స్థానికులు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా కొంతమంది ముందుకు వచ్చి ఇక్కడ ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసేందుకు కూడా కంకణబద్దులై ఉన్నారు. అదేవిధంగా మనకి ఈ శాసనం ఈశాన్య భాగంలో వస్తుంది. దీనికన్నా కొంచెం ముందుగా వెళ్తే ఒక చెరువు ఇప్పటికీ కూడా ఉంది. అయితే చెరువు కూడా పూర్తిగా పాడైపోయి ఉంది. ఈ చెరువును కూడా అభివృద్ధి చేసి ఈ మొత్తం ఏదైతే కాకతీయుల కాలం నాటి కాకతీయ మహారాజ్యానికి సంబంధించిన ఆనవాళ్లు కాబట్టి వీటన్నిటిని కూడా అమరావతి రాజధానిలో కాపాడాలని చెప్పి స్థానికులంతా కోరుకుంటున్న నేపథ్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9 Guntur.